హాయ్ అండి. ఈరోజు మా ఇంటి దగ్గర కింద పెట్టేటువంటి ప్లాంట్స్ని అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి గౌరీ పుష్పాలు అయితే పెట్టానండి ఒక బకెట్లోకి. ఇవి రీసెంట్గా పెట్టానండి. సో చూసారా, కింద అంతా కూడా చిన్ని చిన్ని మొక్కలు అయితే వచ్చేసినాయి అనమాట. ఇవైతే నేను అసలు నారు పొయ్యలేదండి, పొయ్యకోకుండానే వాటంతట అవే అయితే వచ్చినాయి. మరి మేము తెచ్చిన చెట్టుకి ఏమన్నా గింజలుండి మేబీ పడుండొచ్చు. నెక్స్ట్ కుండీలో వచ్చేసి బచ్చలాకండి. సో ఇది వచ్చేసి గుంట బచ్చలు అనమాట. బయట నుంచి విత్తనాలు అయితే కొని తీసుకొచ్చి వేశానండి. ఈ చెట్టు గ్రో అవ్వాలంటే మనకి ఇక్కడ చూసారా కాయల్లాగా స్టార్ట్ అయిపోతాయి. వాటిని మనం గిల్లేసుకోవాలన్నమాట. సో వాటిని గిల్లేసుకుంటే మనకి ఏంటంటే చెట్టు అనేది అలా చిన్నగానే పెరుగుతుంది. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అయితే ఇదనమాట. సో నెక్స్ట్ పూల కుండీలో వచ్చేసి ఇవి తుమ్మె పూలు అంటారు కదండి, నాకు ఇవి ఈ మధ్యనే తెలిసిందనమాట. సో కొన్ని చెట్లు అయితే తీసుకొచ్చి పెట్టానండి. ఈ పూలు కనుక దేవుడికి పెట్టుకుంటే చాలా మంచిదని అయితే చెప్పారు. సో ఒక 5-6 కుండీల్లో అయితే వేసుకున్నానండి. ఇవైతే అస్సలు ఎండకైతే బ్రతకవన్నమాట. సో దాంట్లో కూడా చూసారా చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చినాయి. ఎండకి బతకవండి, మనం నీడలోనే పెట్టుకోవాలి. జస్ట్ మార్నింగ్ పూట కొంచెం ఎండ వస్తే సరిపోతుందంట. సో నేను కూడా వీటిని పెంచుతున్నాను. సో ఇది పుదీనా అనమాట. ఆల్రెడీ ఒకసారి మనకి షార్ట్ వీడియోలో అయితే చూపించానండి. అప్పుడు అంతా కట్ చేసేసాను, బట్ అంతా ఇప్పుడైతే పుంజుకుందండి. కానీ ఈ వేసవికాలం చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకోవాలి. ఒక్క పూట వాటర్ పోయిపోయినా సరే వడిలిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా తుమ్మి చెట్లేనండి. సో ఇలా చిన్న టబ్లో కూడా తుమ్మికాయల్ని వేసానండి. నారైతే వేసాను, కొన్ని మొక్కలు వచ్చినాయి, పీకి పక్కన దాంట్లో అయితే పెట్టానన్నమాట. ఇదంతా కూడా గరిక కోసమని ఒక టబ్ అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ తుమ్మ మొక్కలే. ఇది వచ్చేసి వామాకు అనమాట. ఒక దాంట్లో అయితే వేసానండి. ఇది కూడా బాగా పెరిగిపోయింది, నిన్నే కట్ చేశాను అంతా. సో ఇది వచ్చేసి భృంగరాజ్ అనమాట. ఇది చూసారా దీని పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవైతే ఎప్పటికప్పుడు పీకేసుకోవాలంటండి. సో ఇది కూడా పీకేసి ఎండలో అయితే ఎండబెట్టి స్టోర్ అయితే చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా తుమ్మ చెట్టేనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి.